Hi A P. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల ఘటన రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపింది. స్పాట్కు వచ్చిన ఎస్పీ గంగాధర్ మొత్తం సంఘటనా స్థలాన్ని పరిశీలించకుండానే అక్కడ ఎలాంటి కెమెరాలు లేవనడంపై విద్యార్థినులు సీరియస్ అయ్యారు. అయితే వార్డెన్ను కూడా విచారించిన పోలీసులు తమ వాదనను మార్చడం, కెమెరాల అంశంపై పూర్తి దర్యాప్తు జరుగుతుందనడంపై అను అనుమానాలు వ్యక్తం చేశారు విద్యార్థినులు. ఇక కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధర్ కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. టెక్నికల్ టీంను ఏర్పాటు చేశామని, పూర్తి విచారణ జరిపిన అనంతరం దీనిపై ఒక నిర్ధారణకు వస్తామని తెలిపారు. మహిళా సిబ్బందితోనే విచారణ చేపట్టామని తెలిపారు కలెక్టర్. అసలు విద్యార్థినుల హాస్టల్కి కెమెరాలు ఎలా వెళ్లాయి అనే దానిపై ఆరా తీస్తున్నామన్నారు. అయితే కళాశాల యాజమాన్యం పూర్తిగా ఆ విషయాన్ని పక్కన పెట్టేయడమే కాకుండా తమను బెదిరించారని ఆరోపించారు విద్యార్థినులు. ఈ ఆందోళనకు విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు సైతం తోడవడంతో పరిస్థితి మరింత ఉధృతంగా మారింది. ఘటనపై చర్యలకు ఆదేశించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అధికారులను, జిల్లా మంత్రి కొల్లు రవీంద్రను అక్కడికి వెళ్లాలని సూచించారు. సీఎం ఆదేశాలతో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలకు వెళ్లిన మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. వచ్చే మంగళవారంలోగా న్యాయం చేస్తామని విద్యార్థినులకు హామీ ఇచ్చారు. కళాశాల యాజమాన్యంతో మాట్లాడిన మంత్రి కొల్లు రవీంద్ర ఐదు హామీలతో కూడిన పత్రాన్ని యాజమాన్యం నుంచి విద్యార్థినులకు అందజేశారు. మంత్రి చొరవతో తాత్కాలికంగా ఆందోళన విరమించారు విద్యార్థినులు. కళాశాలలోనే విచారణ జరుగుతుండగా మహిళా కమిషన్, స్థానిక additional judicial first class magistrate ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అక్కడ జరుగుతున్న ఈ కెమెరాల అంశంపై పూర్తి విచారణ జరపాలని మహిళా కమిషన్ అధికారులను ఆదేశించింది. దీనిపై అవసరమైతే హైకోర్టుకు వెళ్తామని తెలిపింది. అటు ఘటనపైన విచారణ జరుగుతుండగా వైసీపీ నేతలు Perni Kittu, Z P chairperson Harika, M L C Varudu Kalyani కళాశాలకు రావడంతో మరోసారి వాతావరణం వేడెక్కింది. లోనికి అనుమతించకపోవడంపై వైసీపీ శ్రేణులు రెండు గంటలకు పైగా మెయిన్ గేటు వద్ద ఆందోళన చేశారు. పోలీసులు సర్ది చెప్పడంతో వెళ్లిపోయారు వైసీపీ శ్రేణులు. అంతా సద్దుమణిగింది అనుకునేలోపే విద్యార్థిని వార్డెన్లను పోలీసులు వేరే ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేయడంతో మళ్లీ ఉద్రిక్తతకు దారితీసింది. విద్యార్థినులు ఆందోళన చేయడంతో వెనక్కి తగ్గారు అధికారులు. ఈ రోజు మళ్లీ ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఎంత ఆందోళన చేస్తున్నా ఇంకా ఎటువంటి కెమెరాలు లేవని ప్రచారం చేస్తున్నారంటున్న విద్యార్థినులు. తల్లిదండ్రులు వస్తేనే ఇళ్లకు పంపుతామనడంపై వ్యతిరేకత వ్యక్తం చేస్తున్న విద్యార్థినులు. మరోవైపు ఈ ఘటనపై ఏపీ మహిళా కమిషన్ సుమోటోగా కేసు నమోదు చేసింది. ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ గజ్జల వెంకటలక్ష్మి కాలేజీ విజిట్కు వస్తారని, అందుకు తగ్గ ప్రోటోకాల్ ఏర్పాటు చేయాలని కృష్ణా జిల్లా ఎస్పీకి లేఖ రాశారు. Errajanda media, thank you.